పెద్ద బద్మాష్ ఎవరు ఉండరు అన్నది సార్. సారీ ఈ యూజ్ ఈ వర్డ్ యూజ్ చేస్తున్నందుకు I'm so sorry, కానీ టైటిల్ ప్రమోట్ చేయాలి కాబట్టి తప్పట్లేదు. సో ఇంతకంటే పెద్ద బద్మాష్ ఎవరు ఉండరని మాకు తెలుసు, మీ సినిమాల ద్వారా అర్థమైంది. సో మీకు మీ లైఫ్లో మీరు కాకుండా చిల్లర్ చిచోరా బద్మాష్ ఫ్రెండ్ ఎవరు? ఇట్లా కాల్ చేయంగానే అర్ధరాత్రి అయినా ఫోన్ లిఫ్ట్ చేసే ఫ్రెండ్ ఎవరు?
ఆ కాల్ కాల్ లిఫ్ట్ చేయని ఫ్రెండే బద్మాష్, చేసినోడు బద్మాష్ కాదు. అది అందుకనే నన్ను తరుణ్ భాస్కర్ అని ఆపేసి తరుణ్ బద్మాష్ అని పిలుస్తారేమో రేపటి నుంచి.
ఇది కూడా కరెక్టే కాదు సార్. మనతో పాటు కంపెనీకి ఇట్లా ఏ అర్ధరాత్రి మూడు గంటలకు చేసినా చల్లరు నడరా భయ్ అని ఏడుకంటే ఆడికి వచ్చే బద్మాష్ ఫ్రెండ్ ఎవరు ఇండస్ట్రీలో అని అడుగుతున్నా.
ఇండస్ట్రీలో ఉన్నారు విశ్వక్ సేన్ ఉన్నాడు.
ఓకే, సో ఆయన
ఇంకోటి ఏంటంటే నేనే నాకు ఫోన్ చేయ, ఆయన నాకు ఫోన్ చేస్తాడు two o'clock three o'clock. Abhinav Gomatam నా గేట్ దుమ్కొచ్చి తీసుకుపోయిన రోజులు, కిడ్నాప్ చేసిన రోజులు కూడా ఉన్నాయి.
ఓ ఓకే, ఇప్పటి వరకు గలీజ్గా గిసొంటి పని ఇక లైఫ్లో ఎప్పుడు చేయొద్దు, ఓకే బయటికి చెప్పగలిగేది చెప్పండి.
సో
అలాంటి పని ఏంటి, దొరికిపోయారా ఎప్పుడైనా ఇలాంటి ఏదైనా బద్మాష్ పని చేసి?
చాలా చెప్పొచ్చు, కానీ యూట్యూబ్కి కూడా సెన్సర్ ఉంటుంది కదా, వాళ్ళు అనవసరంగా మీరు అనవసరంగా మీరు నేను వైరల్ అవుతాం.
అందుకే ముందుగానే అందుకనే ముందే చెప్పాం సార్, బయటికి చెప్పగలిగేది చెప్పండి అని.
ఇట్లాంటి పని చేసినందుకు అంటే
అసలు సిగ్గు చేటుగా ఉంది, ఇంకా లైఫ్ ఎప్పుడు చేయొద్దు గిసొంటి బద్మాష్ అని.
ఏంలే, ఇట్లా ఎవరో ఎప్పుడో కాలేజ్లో ఉన్నప్పుడు ఎక్సర్సైజ్ చేసినట్టు బాల్కనీలో చేస్తుంటే మా మదర్ వచ్చేసి బట్టలు ఆరేసుకుంటా నా అండర్వేర్ ఎక్కడనో పక్కకి ఇట్లా అన్నది ఆ అమ్మాయి ఇంటికే. సో అక్కడి నుంచి ఆ బాల్కనీ నాకు క్లోజ్ అయిపోయింది. మళ్ళీ బాల్కనీలు ఎప్పుడు సైట్ అయ్యొద్దని అనుకున్నాను అంతే. అది
మామూలుగా లేదు. So thank you sir, thank you so much. And ఇప్పుడు Madhura
thank you. Just viral content ఇద్దామని ఏదో చెప్పినా నమ్మకండి,
లేదు, ఈ లాస్ట్ది ఒకటి లైవ్ కాబట్టి అయ్యా చా రికార్డింగ్ అయితే ఎడిటింగ్లో తీపిచ్చేస్తుండే.
తీపిచ్చేది.
Okay, thank you, thank you so much.
ఎట్లయినా మా మహేష్ టైలరే కదా, సో బట్టలు అంతా కట్ చేసి
మీరు కూడా ఇవ్వండి, మంచిగా కుట్టిస్తాడు షర్ట్ నెక్స్ట్ ఈవెంట్కి ఏదైనా ఉంటే.
చూద్దాం అయితే తప్పకుండా.
కుడతారా మరి సార్ గురించి? Tarun Bhaskar సార్కి నెక్స్ట్ ఈవెంట్కి చొక్కా కుట్టాలంట, కుడతారా? మాట్లాడొచ్చు పర్లేదు, మందే సినిమా, మీరు హీరో ఇవాళ ఏంటి మీరు మహేష్, ఆ పేరులో వైబ్రేషన్ ఉంది కాదా?
ఆ, Tarun Bhaskar సార్కి ఆ, చొక్కా పాయింటే కాదండి, ఆయన కోసం నేను ఏదైనా చేస్తాను. యా యా
ఇంకేదైనా చెప్తుండేమో అనుకున్నా.
ఆ, దేనికైనా రెడీ అండి ఆయన కోసం,
దేనికైనా రెడీ. ఓకే,
దేనికైనా రెడీ అంటే అన్నీ మీరు yeah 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 yeah.
అర్థమైంది అర్థమైంది. Thank you, thank you so much. And Madhura Sridhar గారు, సో ఆయన్ని కూడా ఒక క్వశ్చన్ అడుగుదాం. సార్, మీకు కూడా ఇండస్ట్రీలో ఇట్లా బద్మాష్ ఫ్రెండ్ ఎవరు?
లేరండి అస్సలు బద్మాష్ ఫ్రెండ్ నా
అస్సలు మీ గురించి చాలా పార్టీలో కథలు కథలుగా చెప్తున్నారు మాకు, మాకు అన్నీ తెలుసు, మీరు అస్సలు.
లేరు అస్సలు బద్మాష్ ఫ్రెండ్స్ లేరు ఇండస్ట్రీలో. అసలు నేను I don't go to parties first of all.
అండ్ నా కాలేజ్ రోజులలో అన్ని బద్మాష్ ఆ, సంఘటనలు అయిపోయినాయి. It's all అంటే చేయాల్సినంత బద్మాష్ పనులన్నీ చేసేసాము. బట్ yes yeah
ఒక్క నిమిషం, కెమెరా ఆఫ్ చేయరా ఒక్క నిమిషం. సరే, ఇప్పుడు నిజం చెప్పండి, మనలో మన మాట నిజం చెప్పండి.
hundred percent yeah seriously
తప్పు సార్, ఇది చాలా తప్పు. ఇన్ని ఇయర్స్ నుంచి ఇండస్ట్రీలో ఉన్నారు, అసలు బద్మాష్ ఫ్రెండ్ లేరా సార్?
లేరు, రియల్లీ.
అయ్యయ్యో, సరే ఓకే ఓకే.
చాలా సిన్సియర్గా చెప్తున్నాను, సీరియస్గా సిన్సియర్గా.
రాముడు మంచి బాలుడు మధురా శ్రీధర్ గారు.
బట్ కాలేజీ రోజులలో చాలా చాలా అంటే to be very honest, I was a back bencher, back bench student నేను.
ఓకే. oh
ఎన్ఐటి వరంగల్లో చదువుకున్నా. బట్ నేను ఎప్పుడూ బ్యాక్ బెంచ్లో,
పోనీ కాలేజ్ డేస్లో చేసిన ఏదైనా ఒక బద్మాష్ పని చెప్పండి సార్.
కానీ నిజంగా చెప్పలేను, తరుణ్ అన్నట్టుగా అది వైరల్
ఏదైనా ఏదైనా తుంటరి పని చేసి పిచ్చ కొట్టుడు కొట్టారా ఎప్పుడైనా కాలేజ్లో ప్రొఫెసర్స్ కానీ అట్లా?
అంటే అది చేయలేదు, కానీ ఇంకా చాలా చాలా పనులు ఉన్నాయి.
ఓకే
నాకు తెలిసి మధుర శ్రీధర్ సారే ప్రొఫెసర్ని కొట్టుంటారేమో.
కానీ చాలా చాలా హారిబుల్ పనులు చేసాం అంటే ఇంకా కాలేజ్ రోజుల్లో.
ఓకే, ఆయన చెప్పి చెప్పనట్టు.
అంటే నిజంగా అంటే నాకు ఆ, Badmashulu టైటిల్ వినగానే చాలా నవ్వొచ్చింది అనమాట. విపరీతంగా యూజ్ చేసేవాళ్ళం ఈ వర్డ్, బద్మాష్ ఫెల్లో, వాడు బద్మాష్ ఫెల్లో అనే వర్డ్ కాలేజ్ రోజుల్లో. But we did lot of బద్మాష్ పనులు during college days అండి.
Thank you sir. ఇప్పుడు మీరు చెప్పిన ఆన్సర్లన్నీ ఎలా ఉన్నాయంటే రాజమౌళి గారు అలా ఇచ్చి ఇవ్వనట్టు సినిమా అప్డేట్లు ఇస్తారు చూసారా, మరి నెక్స్ట్ మహేష్ బాబు గారి సినిమా లుక్ ఏంటి, ఎలా ఉండబోతుంది, అలా చెప్పారు సార్ ఆన్సర్లు.
యా.
Thank you so much, we enjoyed a lot sir. Thank you.